హాయ్ అండి అందరికీ. ఇది ఏంటనుకుంటున్నారా? పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి చాలా టేస్ట్గా ఎంతో బాగా ఎలా ఉండాలో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. Anyway, welcome back my channel Mars garden world. పుదీనా తినడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం అయితే చాలా వరకు సాల్వ్ అవుతుందండి. ఇలా పచ్చడిలాగా చేసుకొని రోజు కొంచెం కొంచెం వేసుకుంటుంటే హెల్త్ అనేది చాలా వరకు మెరుగవుతుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మనము ముందుగా నూనె వేసుకొని ఒక బాండీ పెట్టుకొని నూనె వేసుకొని దాంట్లో స్పైసీకి సరిపడా ఒక 10 ఎండుమిర్చి అయితే వేసుకుని దోరగా వేయించుకున్నాము. తర్వాత కొంచెం ఒక గుప్పుడు 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు వేసుకుని లైట్గా దోరగా చక్కగా ఇలా వేయించుకోవాలి స్మెల్ వచ్చే వరకు. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ బద్దంతా చింతపండు అయితే వేసుకున్నాము. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పుదీనాని చక్కగా మగ్గపెట్టుకోవాలి. పుదీనా అనేది చక్కగా మగ్గే వరకు మగ్గబెట్టుకుంటే దానిలో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చక్కగా ఇలా చీలికలాగా కట్ చేసుకుని అది కూడా ఫ్రై చేసి వేసుకున్నారు అంటే చాలా టేస్ట్గా ఉంటుంది పుదీనా పచ్చడి. ఇప్పుడు ముందుగా ఎండుమిర్చి వేసేసుకుని మిక్సీ జార్లో తర్వాత పప్పులన్నీ దాన్ని వేయించి పెట్టుకున్న పప్పులు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్, ఆ పుదీనాకు కూడా వేసేసుకుని ఇలాగా కచ్చాపిచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దీనిలో వేసేసుకుని చక్కగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలాగ గ్రైండ్ చేసుకున్నారు అంటే పుదీనా పచ్చడి చక్కగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పుదీనా పచ్చడిని తాలింపు అయితే వేసుకుందాము. కొంచెం నూనె వేసుకుని జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ వేసుకొని 2 గప్పాలు వెల్లుల్లిపాయ వేసుకుని కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుంటే తాలింపు అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ పచ్చళ్ళు అయితే వేసేసుకుందాం అనమాట. తాలింపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అలా డైరెక్ట్గా వేసుకున్నా కూడా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని సర్వ్ చేసుకొని చక్కగా రుచికి చక్కగా ఎంతో నోటికి టేస్ట్గా ఉంటుంది. నోరు బాగాలేని వాళ్ళకి ఇది టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు ఇది మనకి గ్యాస్ ప్రాబ్లం లేకుండా చాలా కడుపుకు సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ అయితే ఈ పుదీనా పచ్చడి వల్ల మనకు సాల్వ్ అవుతాయండి. చక్కగా ఎమ్మీ ఎమ్మీగా పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మనం వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని కొంచెం అంత ఆమ్లెట్ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాము అంటే అసలు చాలా బాగుందని చెప్తారు. ఇలా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇలాంటి వీడియో మీకైతే నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి అండి. నా వీడియోలకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, ఎందుకంటే అసలు వీడియో అనేది ఎంతవరకు రీచ్ అవుతుందో తెలియడానికి అనమాట. పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.